అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరి కాసేపట్లో అంటే సాయంత్రం నాలుగు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మరొకసారి డబ్బులు అయితే వేస్తున్నారు. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ అవుతున్నాయి, ఏంటి ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తున్నారు, ఎన్నో పథకాల డబ్బులను కూడా విడుదల చేశారు. అయినా కూడా చాలామంది రైతులకి ఏంటంటే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల ఇలా రకరకాల కారణాల చేత వారికి డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా మరొకసారి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు పన్నెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలను అయితే విడుదల చేశారు. ఇక ప్రస్తుతానికైతే రైతుల ఖాతాల్లోకి ఈ పెండింగ్ డబ్బులన్నీ కూడా పడుతూ ఉన్నాయి. ఎవరైతే గతంలో డబ్బులు పడనటువంటి పడనటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే జమ అవుతుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక జూన్ ఒకటో తారీఖు వరకు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి కాబట్టి ఎవరు కూడా రైతులు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. తప్పకుండా మీకు ఇంకా కనుక డబ్బులు పడకుండా ఉంటే ఒకసారి మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు వివరాలు తెలుసుకుని ఈ పంట నష్టపరిహారం input subsidy డబ్బులు కానీ మనకు అలాగే సున్నా వడ్డీ డబ్బులు కానీ రైతు భరోసా పీఎం కిసాన్ డబ్బులు కానీ జమ కాకుండా ఉంటే వెంటనే ఒకసారి మీరు బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకుని మీ యొక్క రైతు భరోసా కేంద్రంలో అయితే సంప్రదించండి, మీకు ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. ఇదే అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మన ఫోన్ ద్వారా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి.